అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది అక్టోబర్ నెలలో చివరి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ నేపథ్యంలో సూతకాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది, గ్రహణ ప్రభావం మన దేశంపై ఉంటుందా లేదా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో సూర్యగ్రహణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్యం ప్రకారం ఒకే ఏడాది సూర్య లేదా చంద్రగ్రహణాలు సంభవించినప్పుడు వాటి ప్రభావం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాలను ప్రభావితం చేస్తుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణాలను అశుభకరమైనవిగా పరిగణిస్తారు. ఈ గ్రహణ సమయంలో ఆలయాలు తలుపులు కూడా మూసేస్తారు. ఎందుకంటే ఈ కాలంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే ఈ ఏడాది ఏప్రిల్ 8వ తేదీ మొదటి సూర్యగ్రహణం ఏర్పడింది. దీని ప్రభావం అమెరికా, ఇతర దేశాల్లో ఎక్కువగా కనిపించింది. ఈ నేపథ్యంలో అక్టోబర్ మాసంలో వచ్చే రెండో చంద్రగ్రహణం గురించి చాలామందికి అనేక అనుమానాలున్నాయి. ఇది ఏ తేదీన వస్తుంది, మన దేశంలో కనిపిస్తుందా లేదా, సూతకాలం మనకు వర్తిస్తుందా లేదా అనే ప్రశ్నలు చాలా మందిలో ఉన్నాయి. ఈ సందర్భంగా రెండో సూర్యగ్రహణానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది భాద్రపద అమావాస్య వేళ రెండో సూర్యగ్రహణం ఏర్పడనుంది. అంటే అక్టోబర్ 2వ తేదీన చివరి సూర్యగ్రహణం సంభవించనుంది. ఈ గ్రహణం అక్టోబర్ 2 బుధవారం 9:13 ప్రారంభమై తెల్లవారుజామున 3:17 వరకు ఉంటుంది. అంటే ఈ గ్రహణ వ్యవధి దాదాపు 6 గంటల 4 నిమిషాల వరకు ఉంటుంది. ఈ సంవత్సరం ఏప్రిల్లో సంభవించిన సూర్యగ్రహణం మన దేశంలో కనిపించలేదు. ప్రస్తుతం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రెండో సూర్యగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణం America, Mexico, Chile, Argentina, Brazil, New Zealand వంటి దేశాల్లో కనిపిస్తుంది. భారత కాలమానం ప్రకారం రాత్రి వేళ ఈ గ్రహణం ఏర్పడడమే ఇందుకు ప్రధాన కారణం. దీంతో మనకు సూతకాలం కూడా చెల్లుబాటు కాదు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.